సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని vemulawada వాణి విద్యాలయంలో గురువారం ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ బద్దం అనంతరెడ్డి ఉపాధ్యాయులందరినీ పూలమాలలతో శాల్వాతో సన్మానించారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని జీవితంలో ఉత్తమ స్థానానికి చేరుకోవాలని, ప్రతి ఉపాధ్యాయున్ని గౌరవిస్తూ వారి సూచనలు సలహాలు పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్లు బద్దం అనంతరెడ్డి, పిల్లి మహేష్తో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.